హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈ వీడియో ఏంటి అంటే, మాకు కార్తీక మాసంలో పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే సోమవారం ఉంటుంది కదండి, ఆ సోమవారం కేదారేశ్వర స్వామి నోములు అయితే ఉన్నాయన్నమాట అండి. ఆ నోములకు సంబంధించిన వీడియో అనమాట అండి. pooja vidhanam, kadha, పూర్తి కథ, పంతులుగా చదివిన పూర్తి కథ మొత్తం వీడియో తీసానండి. కంపల్సరీగా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. మాకైతే కేదారేశ్వర స్వామి నోములకి మాకు ప్రసాదం కింద బూరెలు పెడతారండి. కొంతమందికి అరిసెలు ఉంటాయి కదా, కొంతమందికి గారెలు ఉంటాయి, అలాగా మాకు బూరెలు అనమాట అండి. ఆ బూరెలతో పాటు పులిహార, శరాన్నం కూడా చేస్తామన్నమాట. ఈ ఇయర్ అయితే pooja అనేది ఎర్లీగానే స్టార్ట్ అయిపోయిందండి. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి.
దేవతాభ్యాం మహాపాదయోవాద్యం సమర్పయామి, అస్థిహార్ఘ్యం సమర్పయామి, ముఖేషు చర్దం సమర్పయామి. ఆపో ఇష్టాం యవోస్థాన ఉజ్జయ దాతన్మన్యచక్రే యవసతమోరస తస్య చ వాయుధనః వసాయ స్మారమంగ యస్య క్షయచింత ఔచారిక స్నానార్థం పుత్ర గౌతమీ జలం సమర్పయామి. మళ్ళీ ఒక్కసారి నీళ్ళు చల్లండి గణపతి మీద. అభివస్త్ర ఇది వస్త్రం, పుష్పాలు ఉంటే కనుక స్వామివారికి అటు ఇటు ఒక పుష్పం పెట్టండి. ఓం అభివస్త్ర ఇది వస్త్రం వస్త్రద్వయార్థం పవిత్ర పుష్పాయ పూజయామి. స్వామిస్త్రం ఉత్తరయాం సమర్పయామి. యజ్ఞోపవేదం ఇత్యోపవేదం యజ్ఞోపవేదం పరమపవిత్ర ప్రజాపతి అర్జిత సంప్రస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం తేజ యజ్ఞ ధారణార్థం పుష్పాం పూజయామి.
అటు తిప్పి పెట్టాలి.
రెండు నక్షత్రం వేసి నమస్కారం చేసుకున్నాం. గంధ ద్వారా ఇది గంధం, గంధం ఉన్నట్లయితే కనుక ఓ పుష్పానికి గంధం అంటించి ఆ స్వామివారి దగ్గర పెట్టండి. గంధ ద్వారా ఇది గంధ గంధ పుష్పాంగ
పుష్పం కాడ తీయేసి దాంట్లో పెట్టు.
చేసిన గంధార్థం దివ్యశ్రీ చందనం పరికల్పయామి.
దాడికిచ్చేయి.
ఆభరణార్థం పవిత్ర పుష్పై పూజయామి.
ఒక పువ్వు పెట్టే అక్కడ.
ఈసారి గణపతికి గణపతి గణపతి అంటూ 16 సార్లు పూజ చేయండి అక్షంతలతో కొద్ది కొద్దిగా. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ అక్షంతలతో పూజ చేయండి.
గరికుందా? ఎక్కడుంది?
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, వికటాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవాయ నమః, గణాధ్యక్ష నమః, బాలచంద్ర నమః, గజాయ నమః, మకరంద నమః, శూర్పకర్ణ నమః, నమః, స్కందపూర్వజాయ నమః, షోడశైత నమః, యవడశుని జాతవ విద్యారంభే వాచ ప్రవేశ నిర్గమేత సంగ్రామ సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయత వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతిదేవతాభ్యాం ధ్యానావాహన షోడశోపచార పూజాం సమర్పయామి. రెండు అగరబత్తులు తీసుకోండి, స్వామివారికి వెలిగించి.
ఫ్రిడ్జ్లో ఉన్న పూలు తెస్తాను ఇంకాను.
ఆఫ్ చేసేయి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. బోలో గణేష్ మహారాజ్కి. ఒక్క నీరచక చాలండి. కలగ తేజో నీరాజనం జ్యోతి చక్షురసాధారయే సుధి. అక్షంతల గింజలు మళ్ళీ చేతితో తీసుకోండి. ధాత ధాతృణామితి మంత్ర పుష్పం ధాత ధాతృణ భవన సత్పతి దేవగం సవితారాభిమాచాహం యమం విద్వేషనోప బృహస్పతిర్దేవ పాంతు యజమానం యద్ధాతు.
గజముఖాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వేదోక్ష దివ్యామంత్ర పుష్పం సమర్పయామి. ఆ స్వామి దగ్గర వేసేయండి. ఆత్మత్రయ నమస్కారం చూడండి, ఇలా నేను ఎలా పెట్టిందండి, ఇలా ఎడం చేయి పెట్టండి, కుడి చేతిని ఇలా 3 సార్లు అనుకోండి. ఆత్మత్రయ నమయ్య ఆత్మత్రయ నమస్కారాన్ని సమర్పయామి. 3 సార్లు అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. అమ్మ మీరు స్వామివారి చేతిలో కొద్దిగా అక్షంతలు ఉంచండి అమ్మ. మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం గణాధిపాయ పూజితం మయా దేవా పరిపూర్ణం తస్మనీయ జ్ఞానావాహన చోళాత్మక విఘ్నేశ్వర సుప్రసన్న వరద భవంతో భ్రవంతు. అక్షంతరం నుంచి నీళ్లు కూడా ఉంచండి. ఆ రెండు కలిపి పక్కగా వదిలిపెట్టేస్తారు వారు.
కింద ఆకేసావు కదా, దాంట్లో వదిలే. నీళ్ళు వస్తే చేతితో వదిలేస్తారు.
ఆ పుష్పం అందితే కనుక మీకు ఒక పుష్పం తీసుకోండి స్వామి. మీ నాన్నగారు ఆ పుష్పం తీసుకోండి. కళ్ళకద్దుకుని ఆవిడకి ఇవ్వండి. మీ ధర్మపత్ని అర్ధాంగికి ఇవ్వండి. అర్ధాంగి ధర్మపత్ని చాలా పేర్లు ఉన్నాయి వీళ్ళకి. మగ ఆడవాళ్ళ పేర్లు చెప్ప మగలే తక్కువ ఉన్నా కానీ ఆయన కట్టలేదండి. ఆయన అక్షంతలు మీరు వేసుకుని ఈవిడికి వేసి పిల్లలకి వేయండి. ముగ్గురు మీరే వేయండి. సహస్ర పరమో దేవి శతమూలాంజతాంకురా సర్వం హరితమయ పాపం దుర్భాగం దుస్వప్న నాశిని. ముగ్గురే మీరు వేసుకుని ఆవిడ చేసి పిల్లలకి వేయండి. ఆ గణపతిని ఎత్తి పెట్టేసేయండి అమ్మ. హరి ఓం యజ్ఞేన యజ్ఞమైజంత దేవహస్తాన ధర్మపద్మాని తత్ర పూర్వే చెయ్యండి. పక్కన పెట్టాను, ఇతర పక్కన పెట్టేస్తే
కొంచెం జరుపు, ఎదరికి పక్కకు పెట్టేయండి.
అంతే, ఆ స్వామి దగ్గర పెట్టండి, అలా పెట్టండి అంతే. అరటి పళ్ళు బెల్లం ముక్క తీసేయండి. మీకు కొద్దిగా అడ్డు ఉంటాయండి అక్కడ, కొద్దిగా ఆరాధన చేయాలి మనం. తీసేయండి. ఎదరకు దోషం తాంబూలం వల్ల. సుప్రియ సుప్రసన్న వరద భవతో భ్రవంత భ్రవంత అనుగృహ్ణంతు. అధ కేదారేశ్వర స్వామి నమః. ఒక్కసారి తమలపాకు తీసుకుని ఆ కలస పైన ఉంచండి. స్వస్తి అమృతాపైపరమృతమాభ ప్రాణదాస్తం సాంగం సాయుధం సవాహనం సశక్తిం పదం ప్రవాసమే తమ శ్రీ కేదారేశ్వరం ప్రాణపతి స్వామి సర్వం యావత్ పూజా సంకతావత్ భవ బింబేత్తి నేత్ర సన్నిధ గురు స్థిరా భవ వరద భవ సుముఖే భవ సుప్రసన్న భవ యజమాన్ జిష్టకాం యదల స్థిరాసనం గురు కేదారేశ్వరం ప్రాణపతి మంత్ర సహిత కలసమే ఆవాహ్యం స్థాపయామి. పూజ మీద 3 సార్లుగా లోపలికి వచ్చినట్టు భావన చేసి తీసేయండి. ఓం ధ్యాయామి జనం సమర్పయామి.
అది ఏంటో అన్నారు అర్థం కాలేదండి నాకు.
ఇలా లోపలికి అంటే కలసలోకి స్వామివారిని వచ్చినట్టుగా తీసేయండి. కేదారేశ్వర స్వామి ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వర. పువ్వులు కానీ అక్షంతలు కానీ చేతితో పట్టుకోండి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ త్ర్యంబక శివాయ శ్రీమన్ మహాదేవ ఆయ నమః. కేదారేశ్వర స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కలస మొదట్లో వేసి నమస్కారం చేసుకోండి. ఓం సువర్ణాయ సువర్ణలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, హరాయ నమః, హరలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ మహాయ నమః, మహాలింగాయ నమః, అగ్నాయ నమః, అగ్నిలింగాయ నమః, ఆత్మన దేవాయ నమః, దేవలింగాయ నమః. ఏతత్ లింగ స్వరూప కేదారేశ్వర
ఆ కాడ అటు పెట్టాలి.
ఆవాహనీయార్థం పుష్పాన్ని సమర్పయామి. మళ్ళీ పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. అశ్వాస మంత్రాసనార్థం పుష్పాం సమర్పయామి. తమలపాకుతో నీళ్ళు
అలా కాదు కన్నా, ఒక పువ్వు ఇలా పెట్టు అక్కడ.
అక్కడ పెడుతూ ఉండండి. అది పుష్పాలు వాడండి, పర్లేదు, ఉన్నాయి కదా.
వెనకాల కూడా ఉన్నాయి.
అంటే నేను ఓ పుష్పం పెట్టండి, తమలపాకుతో నీళ్ళు పట్టుకుని నేను చెప్పినప్పుడు మాత్రమే చల్లండి. త్రీని పిదేది బాధ్యం త్రీని పిదా చక్రమే విష్ణు కేదారేశ్వర స్వామి పాదపాద్యం సమర్పయామి. ఒకసారి నీళ్ళు చల్లండి. ఓం త్రిద్రవిద్యా ఆర్ఘ్యం కేదారేశ్వర స్వామి మహస్యోర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక్కసారి చల్లండి. శన్నో దేవి రిభష్ట్యాపో భగవద్వేద సంజ్ఞార విసర్వంతనః కేదారేశ్వర స్వామి ముఖేష్ చతుర్ముఖ గంగా సమర్పయామి. మళ్ళీ ఒక్కసారి చల్లండి ముఖమండలం మీద. ఓం ఆపో ఇష్టామి భోస్థాన ఉజ్జాదాతమైన శక్య యోగ మోరస అసత్య వాచనః సత్యరవస్మారక సక్షయంద ఔచారిక స్నానార్థం పత్ర గౌతమి జలం సమర్పయామి. మళ్ళీ ఒక్కసారి నీళ్ళు చల్లండి. ఆపోష్ట శుద్ధోదక స్నానార్థం ఔచారిక స్నానార్థం పవిత్ర గౌతమి జలం సమర్పయామి. అభివస్త్ర ఇతి వస్త్రం. మళ్ళీ పుష్పాలు తీసుకోండి, పుష్పం పెట్టండి. అభివస్త్ర ఇతి వస్త్రం అభివస్త్ర సుదోగ పూజా మనపతంత్ర పత్వన మధుపర్క ద్రవ్యార్థం పుష్ప పూజయామి. పుష్పం పెట్టండి. సోమస్య తనుస్తరయం సోమస్య తనూరస తనువమ్మే పాహి సుమాత శివమాతాండస ఉత్తరీయార్థం పుష్పై పూజయామి. పుష్పం పెట్టండి. ఓం ఉత్తరీయార్థం యజ్ఞోపవితం ఇచ్చోపవితం యజ్ఞోపవితం పరమం పత్రం ప్రజాపతే హర్యత్యాజం పురస్తాత్ వాయుష్యమగ్రియం ప్రతిమం సుప్రయజ్ఞవతమలమస్త తేజ త్వామస్వ ప్రథమంచామ్య యస్వత్సన యజ్ఞతార్థం పవిత్ర యజ్ఞోపవితం ధారణార్థం పవిత్ర పుష్పై పూజయామి. మళ్ళీ పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. గంధద్వారా ఇది గంధద్వార అష్టాంగ సర్వభూతానాం తామి ఓఫప్పయేచనం గంధార్థం దివ్యశ్రీ చందనం పరికల్పయామి. ఒక పుష్పానికి గంధం అంటించి స్వామివారి కలశ దగ్గర పెట్టండి. గంధార్థం దివ్యశ్రీ చందనం మిశ్రం సమర్పయామి. అక్షతాన్ పూజయామి. సానాన్ తాండులయాన్ పుష్ప అక్షతాన్ సమర్పయామి. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అక్షతాన్ సమర్పయామి. తమలపాకులు ఉన్నాయండి. ఒక ఆకు తీసుకుని స్వామికి కలసకి యువతలు పెట్టండి.
అక్కడే ఉన్నాయి.
కలసకి యువతలు పక్కన పెట్టండి, అంటే కుడివైపు పక్కన పెట్టండి. పెట్టండి. పూల అక్షంతలు చేతితో పట్టుకోండి. ఓం కేదారేశ్వర స్వామి దక్షిణతః బ్రహ్మదేవానాం పదవేనా కవీనాం విశ్వే ప్రాణమక్షం మృడాన శ్రీనాథ రుద్రానకం సర్వే పవిత్రముచ్యతే భాన్ సాంగం సత్వా అర్చమేతమ బ్రహ్మాండలోక బాలకమావాహమి స్థాపయామి పూజయామి. ఆకులో వేసింది. అవతల పక్కన ఆకు పెట్టండి. స్వామికి కలస అవతల పెట్టండి. ఓం యథం విష్ణుర్వచక్రమేత్రే ధాన్యదేవతం సమరస్వ ఆగం సురేత్రీం పదా విష్ణు విష్ణు పదాభ్యః శ్రీ కేదారేశ్వర స్వామి ఉత్తరతః విష్ణులోక బాలకమావాహమి స్థాపయామి పూజయామి. పువ్వుల అక్షంతలు దాని మీద వేసి నమస్కారం. అంటే దక్షిణాన్ని బ్రహ్మదేవుడు ఉంటాడండి, ఉత్తరాన్ని విష్ణుమూర్తి ఉంటాడు, మధ్య కేదారేశ్వర స్వామి ఉంటాడు అనమాట. అది లెక్క. కాబట్టి ఇప్పుడు అష్టదిక్పాలకులు చెప్తూ ఉంటాను. పువ్వుల అక్షంతలు కలస దగ్గర పెడుతున్నాను. ఫోటో దగ్గర వేసినా పర్లేదు వెనకాల. ఓం ఇంద్రం భవ సదస్రామిచరే భ్రస్మాకస్కేవలహాః సాంగసార్చమేతమ ఇంద్ర దిక్పాలక మావాహమి స్థాపయామి పూజయామి. వేసేయండి.
ఓం అగ్నిదూతిం వృణేమహ వతారం బసవేదసం అగ్నిదిక్పాలకమావాహమి స్థాపయామి పూజయామి. మళ్ళీ వేయండి. ఓం యమాయ స్వామి సుతే మా జుదాహి మా యజ్ఞగ్నిప్రాంకృతః యమం దిక్పాలకమావాహమి స్థాపయామి పూజయామి.
అయ్యో పెట్టండి.
స్వామి
అలా తీసుకోండి, ఏమండి అది తీసుకోండి.
యమం దిక్పాలకమావాహమి స్థాపయామి పూజయామి. భూషణా పరపర కృష్ణ సహ సాంగ నిరుతం దిక్పాలకమావాహమి స్థాపయామి పూజయామి. మళ్ళీ పెట్టండి. ఓం యమం మే వర్ణసుదేవ మధ్యాత్మనాత్మవిశ్రాచకే వర్ణం దిక్పాలకమావాహమి స్థాపయామి పూజయామి. మళ్ళీ పెట్టండి. ఓం తవ వాతావతస్పతే ప్రశ్న జామదవహాం చ్యావృణీమహే వాయుం దిక్పాలక.
కొంచెం సరే.
కత్తి ఉంటుంది చూడు,
కత్తి చూడు, అందులో లాగి దాంట్లో ఉంటుంది చూడమ్మా.
గ్లాస్ కూడా పట్టరా.
కత్తెమంటారు, రాయితెమ్మంటారు.
ఇక తాంబూలం పెట్టలేదు దేవుడు కదా.
పెట్ట
పెడితే ఇప్పుడు పెడితే తాంబూలం నా విద్య.
పట్టు.
నైవేద్యం మీద
ఇక గ్లాసు కత్తి ఎక్కడ ఉందమ్మా?
ఇప్పుడు సింక్ కింద కాదు, అర్లాదు. మందిరం మీద ఒక పొడి ఉందమ్మా.
కింద కింద
గ్లాస్
మందిరం మీద ఒక పొడి
ఇగో గ్లాసు
కొట్టండి. అటు బెల్లం తెచ్చారా? బెల్లం బెల్లం పెట్టాలి కదా, ముందు బెల్లం పెట్టు.
అటు తెచ్చారా?
పెట్టు, పెట్టు. మంగళవారం తండ్రి నాయన
ఇంకో ముక్కతేనా బెల్లం ముక్క?
సరిపోద్ది. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. పెట్టాలనుకున్నాను.
నువ్వు కూడా ఇంకో
జాగ్రత్తగా వెళ్ళండి.
1000 రూపాయలు, 5 రూపాయలు ఇచ్చాడు. నేనే 5 రూపాయలు, 10 రూపాయలు
వచ్చేస్తున్నా.
కొనుక్కొచ్చారు. ఇప్పుడు రోడ్డు మీద కొనుక్కొచ్చాడు.
ఏమండి?
పెట్టండి మీరు, అక్కడ పెట్టండి.
హలో, చెప్పడానికి లేదు, మీరు చేస్తారు చెప్పాను కదా ఇందాక, కంగారు పడుతుంది. ఇక్కడ ఏమంటే పూజ అంటే ఇలాగా చదివేసి లేచిపోయేదా? వచ్చి కార్యక్రమం అంతా చేయించాలిగా. ఉద్యాన పని అవనండి. ఇక్కడ అయ్యేవాళ్ళు కోటలు అవ్వాలి, అప్పుడు వస్తాను మీ దగ్గరికి. ఇక్కడ ఆల్పండి మీ పేరేంటి?
కోటేశ్వరరావు గారు.
కోటేశ్వర గారి ఇంట్లో ఉన్నానండి.
చెప్పారండి, ఇందాక చెప్పారండి. మీరు చెప్పినట్టు చెప్పేస్తే అక్కడ మా చెప్తారు, ముందు చెప్పినండి. మరి చెప్తున్నారండి, పక్క తిరిగి వచ్చి ముందు తిరిగి స్వామి శరణం. అదే ఇందాక చేసేస్తాను అంటే లేదండి రెడీ అవ్వను అన్నాను. మీరు అవ్వలేదు రెడీ, అలాగే ఏమన్నా రెడీ చేసుకుంటే ఒక నిమిషం.
అంతేనండి.
కొట్టే ఏదో కొబ్బరికాయలు కొట్టారమ్మా.
కొట్టేసాం.
దాని మీద నీళ్ళు అన్నింటి మీద చాలని. ఓం భోర్భవ సంతత్రయన్యం వర్గాధిపతం దియాన్ ప్రచోదయాత్ రక్షించామి. అమృతమస్తు అమృత వేదనార్థం నారికేలబలగద్రీ బల భక్ష్యభో జలేష శోష పదార్థ సహిత శ్రీ కేదారేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం నివేదనం సమర్పయామి. ఎలా ఇస్తారుగా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, మదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్య మధ్యే పానీయం అర్పయామి. హస్త వృక్షాలయామి, పాద వృక్షాలయామి, పునర్రాచమనీయం అర్పయామి.
నీళ్ళు వదులు.
కాస్త నీళ్ళు ఇలా చూపించి పక్క వదిలిపెట్టేయండి. హస్త వృక్షాలయం పాద వృక్షాలయం పునర్రాచమనీయం సమర్పయామి. తాంబూలం ఇచ్చారు కదా, తాంబూలం తీసుకోండి. ఇందాక అమ్మాయి తాంబూలం ఇచ్చారు కదా, ఆ తాంబూలం దేవుడి దగ్గర పెట్టండి. ఊగి బలచ కర్పూర నాగవల్లి దళాత ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం తాంబూలార్థం పవిత్ర తాంబూలం సమర్పయామి. రెండు కర్పూరం బిళ్ళ వెలిగించి చూపించండి. ఓం సమ్రాజించ విరాజించాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రసం కేతయా మాసకం సుజామసీ సంతదా శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యా శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనం ఆనందకర్పూర నీరాజనం దర్శ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే ఓం సామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీ కేదారేశ్వర స్వామి నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయ హర హర మహాదేవ.
శంకర.
కలకత్తుకోండి. తేజో నీరాజనం జ్యోతి చక్షు దారహే సుధి. పువ్వులు కానీ అక్షంతలు కానీ చేత్తో పట్టుకున్నాం. ధాత ధాతృణ ఆమిత మంత్ర పుష్పం ధాత ధాతృణ భువన శాశ్వత దేవగంధపితారాభిమచాహం ఇమం మధ్యశనో బా బృహస్పతిర్దేవా ఆపాంతు యజమానం యర్ధాతు. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. తత్పురుషాయ మహాదేవాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయన కన్యకం తన్నో దుర్గే ప్రచోదయాత్. గజముఖాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ మహాశన తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. వేద సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. కలశ వేసి నమస్కారం చేసుకోండి. ఆత్మత్రయ నమస్కారాన్ని సమర్పయామి. ఇందాకట్లాగే ఎడం చేయి పెట్టి కుడి చేతిని తల చుట్టూ అనుకోండి మూడు సార్లుగా. ఆత్మత్రయ నమస్కార తాని తాని ప్రణశ్యంత ప్రతికం పాపోహం పాపకర్మం పాపాత్మ పాసం వా త్రాయిమా కృపయా శరణాగత శరణనాస్తి తమే సర్వ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో కేదారేశ్వర ఆత్మత్రయ నమస్కారం సమర్పయామి.
సర్వ అపరాధం చెప్పండి. ఉరస శిరస దృష్ట్వా మనస వచస తథా పద్యాం కరభ్యాం కర్ణాభ్యాం సహిత సాష్టాంగ నమస్కారాం అర్పయామి.
వరస శిరస దృష్ట మనస వచస సాష్టాంగ సమర్పయామి.
అపరాధి సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహ ఇతి మాం మత్వ క్షమస్వ రక్ష రక్షో కేదారేశ్వర.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహ మాం రక్ష రక్షో కేదారేశ్వర.
కొద్దిగా అక్షంతలు ఆయన చేతిలో ఉంచండి అమ్మా, కోటేశ్వర గారి చేతిలో. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం కేదారేశ్వర తత్పూజితం మయా దేవా పరిపూర్ణం తస్మరే ధ్యానావాయన షోడశోపచార పూజా స్వాత్మక శ్రీ కేదారేశ్వర స్వామి సుప్రే సుప్రసన్నవరదవత భవంతో భ్రవంతు. నీళ్ళు కూడా ఉంటే ఆయన ఒక పక్క వదిలిపెట్టేస్తారు. అనుగృహ్ణంతు. అమ్మా అయిన తర్వాత మీరిద్దరు కూడా ఆ తోరాలు తీసుకుని కళ్ళకద్దుకుని ఇద్దరు కూడా కట్టుకున్నామా. కోటేశ్వర గారు మీరు,
నిలబడండి.
ధనలక్ష్మి గారు కోటేశ్వర ఇద్దరు కూడా చక్కగా
బాబు కూడా కట్టాలి కదండి.
కట్టుకుని తోరాలు కట్టిన ఇబ్బంది ఏం లేదు.
అంతే.
అది పెద్ద లెక్కలో ఉండదండి, ఎందుకంటే అది పురుడుతో సమానం. వాళ్ళు ఇది వచ్చినట్టు కదా, 6 నెలలు వచ్చిందిగా, ఆరే కదండి.
ఆరేనండి, ఆరేనండి.
వద్దులండి, మీరు ఇద్దరు కట్టుకోండి అని కూర్చోనండి, ఆయన కూర్చొని ఉన్నా మీరిద్దరు కట్టుకోండి అమ్మా. ఇంకా ప్రతి ఫలం వాళ్ళ దగ్గర ఉన్నట్టు లెక్కండి అది.
అదేనండి.
అందుకని ఇంకా వాళ్ళకి అంత అవసరం ఉందా, ఏదో ఇంకా మీ తల్లిదండ్రులు చేస్తున్నారని పక్కన కూర్చున్నాడు సంతోషంగానే కేదారేశ్వర స్వామి.
అంతే, అదేనండి.
చూసారా, కిరీటి అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నట్టండి. అతను గంధర్వుడు అనమాట అండి. అతను వికట నృత్యాలు చేసి ఆ యొక్క సభలోని వాళ్ళందరినీ మెప్పించేటండి. ఆయన చేసిన నృత్యం చూసి అందరికీ నవ్వు వచ్చేసింటండి, పార్వతీ పరమేశ్వరులతో సహా. ఆ హాస్యం పండించినందుకు పార్వతీ పరమేశ్వరుడు ఆయన అన్నట్ట, నాన్న అందరినీ కూడా ఇంత ఆనందం చేసావు కాబట్టి సభలో అందరూ కూడా సంతోషపడ్డారు కాబట్టి నీకు ఏదైనా వరం కావాలి కోరుకో అంటే అప్పుడు అతను అన్నట్టండి, స్వామి మీకు ఎప్పటి నుంచో ప్రదక్షిణం చేయాలని ఒక నమస్కారం మనసు సంకల్పం బలంగా ఉందని అంటే తప్పకుండా చేసుకున్నానంటే అమ్మవారిని కొద్దిగా జరుగమ్మా అని చెప్పి అతను ప్రదక్షిణం చేసేటండి. అప్పుడు అమ్మవారికి కొద్ది కోపం వచ్చింటండి, ఇదేంటి భార్యాభర్తలం లోకానికి మనం పార్వతీ పరమేశ్వరులు మనిద్దరికి కలిపి చెయ్యాలి కానీ అంటే, అమ్మా దేవి కోపడకు, సన్యాసులు యోగాన్ని కోరుకునేటువంటి వారు నీకు చెయ్యరు, ఇహలోక సుఖాలు భోగాన్ని కోరుకునేటువంటి వారు మాత్రమే నీకు చేస్తారు, నాకు అందుకని యోగాన్ని కోరుకుంటున్నాడు అతను, సంసారం కోరుకోవట్లేదు, అందుకని నాకు మాత్రమే చేశాడంటే అదేం కుదరదు, ఇద్దరికి చేయవలసిందే లాతనే అనేసి ఆవిడ కోపం వచ్చేటండి. పరమేశ్వరుని వదిలేసి తన శక్తులన్నీ వెనక్కి తీసేసి సమరహీనరాలు అయిపోయి భూలోకానికి వచ్చేసింటండి తల్లి. వచ్చేస్తూ వచ్చేస్తూ గౌతమ మహాముని ఆశ్రమానికి వచ్చేసింటండి. గౌతమ మహాముని ఆశ్రమానికి విచ్చేసినటువంటి జగదమ్మని చూసి గౌతమ మహాముని అర్ఘ్యపాద్యాదులు అన్నీ కూడా ఇచ్చి ఆవిడని గౌరవించారటండి.
అమ్మా
గౌరవించడంతో ఆవిడ చాలా సంతుష్టురాలైంది.
ఏంటంట
అమ్మ ఏంటని విషయం నెమ్మదిగా కుశల ప్రశ్నలు వేసి కనుక్కున్నారండి.
కూడా
కనుక్కోగానే విషయం తెలుసుకుని నువ్వేం కంగారు పడద్దమ్మా అని చెప్పి 21 సరాలతోటి 21 మంది బ్రాహ్మణులు పెట్టి 21 పిండి వంటలు చేసి ఆయన కేదారేశ్వర స్వామి యొక్క వ్రతాన్ని ఆయన అమ్మవారి చేత ఆచరింపజేసేటండి గౌతమ మహాముని. ఎప్పుడైతే గౌతమ మహాముని ఆ యొక్క వ్రతాన్ని పూర్తి చేసుకుని తోరం బంధం రక్ష కట్టుకుందండి, వెంటనే పరమేశ్వరుడు సాక్షాత్కరించేటండి. సాక్షాత్కరించి అమ్మవారిని తనలో శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చి అందరినీ కూడా ఆశీర్వదించి పార్వతీ పరమేశ్వరు ఇద్దరు కూడా అదృశ్యమైపోయేటండి తమ గణాలతో కలిసి. అప్పుడు వెంటనే గౌతమ మనిషి వాళ్ళని నమస్కారం చేసుకున్నాండి. అయితే ఈ కథ మరి భూలోకానికి ఎలా వచ్చిందో మనకు ఆ వ్యవహారం కూడా తెలియాలి కాబట్టి ఈ యొక్క నందీశ్వరుడు దాగా ఈ యొక్క చిత్రాంగుదుడు అని చెప్పి ఒక గంధర్వుడు నందీశ్వరుడి యొక్క నోటి ద్వారాగా ఈ కథను తెలుసుకుని భూలోకానికి ఉజ్జయిని పట్టణం పరిపాలిస్తున్నట్టు వజ్రదంతుడు అని చెప్పి ఒక రాజుకి తెలియజేసేటండి. ఆ రాజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి సార్వభౌముడు అయ్యేటండి. అతని సార్వభౌమం పొందినటువంటి అతను ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా కేదారేశ్వర వ్రతం చేసుకుని అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. అయితే అదే ఉజ్జయిని కొంతకాలానికి అదే ఉజ్జయిని పట్టణాన్ని పాలిస్తున్నటువంటి ఒక కోమటికి ఇద్దరు కుమార్తెలు ఉన్నట్టండి, పుణ్యవతి భాగ్యవతి అని చెప్పి. వారిద్దరు కూడా ఈ యొక్క పరమేశ్వర అనుగ్రహం వల్ల కేదారేశ్వర వ్రతం చేసుకోవాలని ఆచరణ కలిగితే వాళ్ళ నాన్నగారిని అడిగితే నా దగ్గర రక్తహస్తాలు తప్ప ఏమీ లేవు తల్లి అని చెప్పి అనగానే వారిద్దరు కూడా మీరు భగవంతుని మెప్పించి మీరు వ్రతం చేసుకోండి, నా దగ్గర ఏం లేదని చెప్పగానే వారిద్దరు కూడా అడవిలోకి వెళ్ళి మర్రి చెట్టు మూలంలో కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించారటండి. అంతటా పరమేశ్వరుడు వాడి ఎందు అనుగ్రహం కలిగినటువంటి వాడే ఒక మానవ స్వరూపం ధరించి వచ్చి వాళ్ళ ఇద్దరి యొక్క కోరికల్ని తెలుసుకుని సంతసించి వారికి ఆ పూజా ద్రవ్యాలన్నింటి కూడా ఏర్పాటు చేయించి దగ్గరుండి కార్యక్రమాన్ని జరిపించేటండి ఆ పరమేశ్వరుడు. ఎప్పుడైతే సాక్షాత్తు పరమేశ్వరుడే జరిపించాడో వాళ్ళకి అష్ట ఐశ్వర్య ఇష్టకామ్యాలన్నీ కూడా కలిగేటండి. ఆ యొక్క ఉజ్జయిని పట్టణాన్ని పాలిస్తున్నటువంటి రాజుగారు వచ్చి ఈ పెద్ద అమ్మాయిని పుణ్యవతిని చేసుకున్నట్టండి. చోళ భూపాలుడు అని చెప్పి ఒక రాజుగారు వచ్చి ఈ భాగ్యవతిని చేసుకున్నట్టండి. ఇద్దరు కూడా సుఖంగా కాపురం చేసి చాలా కాలంగా చక్కగా ఇద్దరు చిరొక పుత్రుల్ని కానీ కాలం చేస్తున్నారు. పిల్లలు కూడా వృద్ధి చెందుతున్నారు, రోజు రోజుకి దినధనాభివృద్ధి చెందుతున్నారు. అయితే కొంతకాలానికి భాగ్యవతికి ఈ మదమత్తురాలే ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని సంబంధించినటువంటి ఈ తోరాలన్నీ కూడా తీసుకెళ్లి అగ్నిలో వేసి దహనం చేసేసింటండి. నేను వ్రతాలు చేయను, ఏం చేయను, ఇవన్నీ అనవసరం అని చెప్పి ఎప్పుడైతే ఆవిడ తీసుకెళ్లి మంటల్లో వేసిందో దేవుడి యొక్క ప్రతికూలత వల్ల ఆయన రాజుగారికి ఈవిడి మీద మనసు విరిగిపోయి ఈవిని అడవిలోకి గెంటేటండి.
ఆ డబ్బా ఉంది నూనె డబ్బా.
ఈవిని ఈవిని కుమారుణ్ణి కూడా వాళ్ళిద్దరూ కూడా అడవిలోకి వెళ్ళిపోయి దిక్కు తోచక ఆహారం లేక అలమటిస్తూ తిరుగుతున్నారటండి. ఇంతలో భాగ్యవతి తన అక్క అయిన పుణ్యవతి గుర్తొచ్చి తన కుమారుణ్ణి ఆవిడ దగ్గరికి పంపిస్తే ఆవిడ విషయం అంతా గ్రహించి ఒక ధనం మూట ఇచ్చి పంపించిందిటండి. ఆ ధనం మధ్యదారిలో వచ్చేటప్పటికి అతని దగ్గర నుంచి కొంతమంది దొంగలు తస్కరించేశారండి. అలాగే మళ్ళీ వెళ్ళి అతను రెండోసారిగా వాళ్ళ పెద్దమ్మ గారికి చెప్తే మళ్ళీ ధనం ఇస్తే అది కూడా తస్కరించడం జరిగిందండి. అప్పుడు గాలిలో పరమేశ్వరుడు మాటలో వాక్కు వినపడించండి. ఏమనంటే, ఓయ్ చిన్నవాడా, నువ్వు ఎన్నిసార్లు ధనం తెచ్చినా కూడా ఇదే విధంగా అవుతుంది, కేదారేశ్వర వ్రతం అనుగ్రహం లేదు మీకు, ఆ అనుగ్రహాన్ని పొందండి అని చెప్పి చెప్పగానే వెంటనే వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పగానే ఆ పుణ్యవతి ఆ కుమారుణ్ణి కూర్చోపెట్టి అతనికి దీక్ష ఇప్పించి ఆ కేదారేశ్వర వ్రతం ఆచరింపజేసింటండి. ఎప్పుడైతే కేదారేశ్వర స్వామి వ్రతం చేసిందో, వ్రతం చేసిన తక్క క్షణాన్న ఆ చోళభూపాళ్ళు ప్రయాణమై వీళ్ళిద్దరిని తీసుకెళ్ళడానికి వస్తున్నట్టండి. ఈ లోపల వీళ్ళు కూడా చక్కగా తమ రాజ్యానికి బయలుదేరి కాంచీపట్టణం దాటి బయలుదేరి వచ్చేసరిటండి. అంతలో వాళ్ళకి ఎదురొచ్చి చోళభూపాళ్ళు భార్యని కుమారుని కూడా రథాన్ని తీసుకుని అశ్వ రథ చక్కగా వాళ్ళిద్దరిని కూడా తోలుకుని వెళ్ళి సుఖం అనుభవించి ఆ జన్మాంతం కూడా చక్కగా అంత్యకాలాన్ని పరమేశ్వరులో ఐక్యము చెందారటండి. ఈ విధంగా ఈ యొక్క కథని గౌతమ మహాముని తెలియజేయబడినటువంటి ఈ కథ స్కాంద సూత మహాముని చేత వ్యాసభట్ తెలియజేయబడి శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేయబడి స్కాంద పురాణాంతర్గతమైన వ్యాసభట్టారకుడి చేత రచింపబడింది అయిందండి ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతం. ఇది విన్నవారికి కానీ, చూసిన వారికి కానీ, చేసిన వారికి కానీ ఎంతో పుణ్యఫలితం లభించి వారి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరి ఆ స్వామి మీద భక్తి పెరిగి ఎప్పుడూ కూడా నిరంతరాన్ని విడిచిపెట్టకుండా ఆ యొక్క భగవంతుని అనుగ్రహం కలుగుతూనే ఉంటుందండి. శుభం భూయ కేదారేశ్వర వ్రత పరిపూర్ణమస్తు. ఆ అక్షంతలు కొద్దిగా దేవుడి దగ్గర వేసి కొద్దిగా పల్లెల్లో కూడా ఇందులో వేసుకోండి. వేసుకుని ఒక ఆరతి ఇచ్చేసండి, స్వామివారికి ఆరతి ఇచ్చేయండి.
కూడా చేసేసుకోవటమేనండి.
అర్థం చేసేయడం మొత్తం అందరు కలిసి వాళ్ళు కూడా వచ్చేస్తుంది, ఎక్కడ గురించి చేసేయడమే.
అవునండి, మనం చేయనిస్తాడండి.
ఇంకా అవన్నీ అనవసరం, అవి మీరు చూసుకోవాలి. ఇంకా వచ్చాక ఇన్ని పాటలు పాడాలి తప్పదు మరి.
అంతేనండి,
పిల్లలు వదిలిపోయి కాకపోతే ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి.
అంతేనండి. మనం అలా మరేనండి, అలా కావాలండి.
జాగ్రత్త దాన్ని నేను చెప్పండి కూడా దాన్ని అదే రండి రండి, అదే నెమ్మది, కంగారు పడదు మీరు.
వద్దు.
నేను నన్ను పట్టుకొని చెప్తాను.
పర్లేదు.
బయట వారండి ఇదేంటండి, నాకు అలాంటిది ఉండదండి స్వామి. నేను ఒక మనిషిగా ప్రేమ ఇదిగా ఉంటాను ఎప్పుడు కూడా ఎవరితోనైనా సరే అండి.
లేదు, అలా కాదు, లేదు.
అవునండి, అవును.
అమ్మా ఇందమ్మా ఆరతి ఇచ్చారమ్మా, ఆరతి ఆరతి కథ అయిపోయింది కదమ్మా, ఆరతి ఇచ్చేసి.
మళ్ళీ
పూజ అయితే ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే మార్నింగ్ కొంచెం లేట్గా వెళ్ళారనమాట అండి. అందుకని 360 దొత్తులు వెలిగించడం అనేది ఎర్లీ మార్నింగ్ కుదరలేదనమాట. అందుకని ఈవినింగ్ అయితే పంతులు గారిని అడిగితే వెలిగించవచ్చు అన్నారు. సో ఈవినింగ్ వెళ్ళారనమాట అండి టెంపుల్కి. ఇలా ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి 360 దొత్తులు అయితే వెలిగించేస్తున్నారు శివాలయంలో.
అద్దు దేవుడికి అద్దు, చేత్తో పట్టుకో. అద్దు నీళ్ళు చొక్కేసి అప్పుడు నువ్వు అద్దుకో. అది వచ్చాను కంటికి అద్దుకో. నీ పేరు దేవుడి పేరు తలుచుకుని అక్షింతలు అక్కడ. నీ పేరు దేవుడి పేరు తలుచుకుని అక్షింతలు అది వినాయకుడి దగ్గర అక్షింతలు తీసుకుని ప్రదక్షిణ చేసి అక్కడ వేసి నమస్కారం చేసుకో. నీ చూడు.
ప్రదక్షిణ చేయలేసి అక్షంత తీసుకుని ప్రదక్షిణ చేసి అక్కడ వేసి నమస్కారం చేసుకో. ప్రదక్షిణ చేయి, 3 సార్లు ప్రదక్షిణ చేసి అక్కడ అది వినాయకుడి దగ్గర వేసి కొన్ని కొన్ని నెత్తి మీద వేసుకో. తప్పులను క్షమించమని లెంపలు వేసుకో.
ఇలా ఈసారి nomulu అయితే చాలా బాగా కంప్లీట్ అయినాయండి. నాకైతే వెళ్ళడం కుదరలేదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.